రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేషెంట్లకు కూడా అందుబాటులో ఉంది. రాగల రోజుల్లో ఇంకొక పద్దెనిమిది వందల గజాల స్థలంలో కూడా ఇంకొద్దిగా ఇంకొక వంద పడకలు కూడా తీసుకొచ్చేసి పాలియేటివ్ క్యాన్సర్ కేర్ కానీ మిగతా క్యాన్సర్, పీడియాట్రిక్ క్యాన్సర్ కేర్ ఇలాంటివి కూడా తీసుకోవడానికి గవర్నమెంట్ నిర్ణయించుకొని ఆ స్థలం కూడా ఇక్కడ నాట్కో వాళ్ళ ఆధ్వర్యంలో అది కూడా డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో క్యాన్సర్కి ఒకే ఒక ఆన్సర్గా నాట్కో క్యాన్సర్ సెంటర్ Guntur government hospital తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా గుర్తించి క్యాన్సర్కి ప్రైవేట్ హాస్పిటల్ని లేకపోతే ఆయుర్వేదం, యునానీనో లేకపోతే ఆల్టర్నేటివ్ మెడిసిన్ లేకపోతే చేతబడి చిల్లంగి ఇలా అనుకో అనుకోకుండా దానికి క్యాన్సర్కి అయితే మాత్రం అల్లోపతి వైద్యమే రక్ష. డెఫినెట్గా వాళ్ళ జగనన్న ఆరోగ్య సురక్ష కూడా అదే చెప్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా నాట్కో క్యాన్సర్లో జరిగే గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగే ప్రతి ఒక్క క్యాన్సర్ విభాగంలో స్క్రీనింగ్ని ఉపయోగించుకొని క్యాన్సర్ని ప్రాథమిక దశలను గుర్తించి క్యాన్సర్ నుంచి విముక్తి కావాలని కోరుకుంటున్నాం. ఇవాళ ఫిబ్రవరి నాలుగో తారీఖు అండి, మనం ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో నాట్కో క్యాన్సర్ హాస్పిటల్లో ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్కి మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ నాట్కో క్యాన్సర్ ప్రభుత్వ హాస్పిటల్లో ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా ఇవాళ తీసుకొని మా క్యాన్సర్ పేషెంట్లు త్వరగా రికవర్ అవ్వాలని, వాళ్ళకి అందే ట్రీట్మెంట్ విషయంలో గ్యాప్ లేకుండా అది ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతో ఒక స్లోగన్తో వాళ్ళ చేస్తున్నారు. అదే క్రమంలో మనం కూడా ప్రజల్లో అవేర్నెస్ కలగజేయటమే కాకుండా క్యాన్సర్ పేషెంట్లు కూడా తొందరగా రికవర్ అయ్యి ఇంటికి వెళ్ళాలని, వాళ్ళలో కూడా ధైర్యం నింపాలని, ఆత్మధైర్యంతో వాళ్ళ ఇంటికి వెళ్ళి హ్యాపీగా బతకాలనే ఉద్దేశంతో వాళ్ళు నేను అందరినీ కూడా పలకరించడం జరిగింది. అందరికి కూడా ఫ్రూట్స్ ఇచ్చేసేసి వాళ్ళ వరల్డ్ క్యాన్సర్ డే రోజు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఇక్కడ మంచి వైద్యం జరుగుతుంది కాబట్టి సర్జరీ జరిగిన పేషెంట్లు, పోస్ట్ ఆపరేటివ్ కీమోథెరపీ, రేడియోథెరపీ పేషెంట్లు కూడా ఇవాళ మనకి దాదాపు వంద పడకల క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు ఈ క్యాన్సర్ హాస్పిటల్కి ఎక్కడా లేని
అంటూ జరిగితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్ళు ఇన్ని వాళ్ళు ఇరవై మందులు ఇస్తారు, వీళ్ళు రెండు మందులు ఇస్తారు. ఇరవై మందులకి రెండు మందులే సమానం. రెండు మందులతో తగ్గిపోతుంది సార్ గారండి.
Very good.
అబద్ధం కాదు, నిజం చెబుతున్నా నేను.
ఏ ఊరమ్మా మీది?
మాది గన్నవరం సార్. మీరే సార్ ఆయాలు కూడా చాలా.
గన్నవరం. మరి గన్నవరం అంటే విజయవాడ హాస్పిటల్ ఉంది కదా.
విజయవాడ నేను
నిర్మల్ కుమార్ గారు తెలుసు నిర్మల్ కుమార్ గారు అంతకుముందు ఇక్కడ చేసి సార్ తాలూకు ఆ సారే చెప్పారు.
నీరు వచ్చిందని వెళ్ళాను సార్ గారండి. వాళ్ళు ఇక్కడ రిఫర్ చేశారు, ఇక్కడికి వచ్చాం సార్. అక్కడ ఇక్కడ బాగా చూశారు సార్.
ఓకే
మా సారు మా రెడ్డి సార్ గారు, మేడం గారు కానీ బాగా ప్రేమగా పలకరించారు.
okay
ఆయాలు బాగా ప్రేమగా పలకరించారు. సిస్టర్లు అందరూ, హెడ్ సిస్టర్లు, ఈ సిస్టర్లు అయితే మామూలుగా కాదు. అసి ఇంకా అసిస్టెంట్ డాక్టర్లు కూడా బాగా పలకరించారు సార్ అండి.
very very good.
అబద్ధంగా డబ్బులు ఎవరు ఇవ్వలేదు నాకు. డబ్బులు ఇచ్చి చెప్పమల్లా ఊరినే చెప్తున్నాను నేను. ఎందుకంటే నిజం చెప్పాలి సార్, ఏసై ఊరుకోడు.
<laughs> Okay
నిజంగా నాకు హాస్పిటల్ అంటే భయం సార్ నాకు.
Very good. ఇవాళ మరి నేనే ఫ్రూట్స్ ఎందుకు ఇస్తున్నాం?
ఆ, ఎందుకంటే నాకు స్వస్థత వచ్చింది, బాగా చూస్తున్నామని.
ఉమ్, ఇవాళ వరల్డ్ క్యాన్సర్ డే.
ఆ,
ప్రపంచవ్యాప్తంగా కూడా క్యాన్సర్ పేషెంట్ల కోసం ఒక రోజు సెలబ్రేషన్ చేస్తుంటారు.
ఆ.
అందరికి మంచిగా జరగాలని కోరుకుంటారు. ఆ దాని విషయంలోనే నేను కూడా ఇక్కడ సూపరింటెండెంట్గా మీ అందరి దగ్గరకు వచ్చి ఆ, ప్రతి ఒక్కరిని కలిసి మీ అందరూ తొందరగా రికవర్ అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అలాగే సార్. అలాగే సార్.
రేపు సా- నువ్వు వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయి.
అలాగే సార్.
సూపరింటెండెంట్ గారు కూడా వచ్చారని.
అలాగే సార్.
మీరు కూడా ఇంటికి వెళ్ళి మీరు పది మందికి చెప్పండి, గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఇలా ఉంటుంది, ఇలా.
అలాగే సార్.
What is your ambition regarding this patient?
Very good hospital, sir. Very good hospital for cancer.
Number ఫోన్లో ఇక్కడ ఉంది. బాగా కేర్ తీసుకున్నందుకు మరి వాళ్ళకు కూడా దండం పెడదాం. ఉమ్, నువ్వు వచ్చినందుకు మీకు కూడా ఇక్కడ మీకు దండం పెడదాం. ఆ?